పాక్ టెర్రరిస్టులకు ఆపరేషన్ సింధు ద్వారా దేశ ప్రధాని నరేంద్ర మోడీ తగిన బుద్ధి చెప్పారని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. kavali MLA Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ కాశ్మీర్ లోయలోని పహల్గాంలో టూరిస్టులపై పాకిస్తాన్ టెర్రరిస్టులు జరిపిన దాడికి తగిన గుణపాఠం చెప్పడం జరిగిందని వివరించారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయని వివరించారు. ఈ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించిన ఆర్మీ సిబ్బందికి ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోజున kavali నియోజక ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు అందిస్తున్నాం. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతో ఈరోజు ప్రపంచాన్ని దిగ్భ్రాంతి చేసే విధంగా 9 సెంటర్లో టెర్రరిస్టుల పైన అటాక్ చేసిన మోడీ గారి నాయకత్వాన్ని మన అందరం కూడా స్వాగతిస్తూ, వందే భారత్ని మన అందరినీ కూడా కొనియాడే విధంగా భారత్ యొక్క శక్తిని ఒక్క 2 గంటల్లోనే చూపించినటువంటి నరేంద్ర మోడీ గారికి మనం ఈ సందర్భంగా అందరం కూడా కృతజ్ఞతలు. ఎప్పుడు కూడా దేశానికి రక్షణ కల్పిస్తున్నటువంటి సైనిక సిబ్బందులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్, భారతదేశం ఎప్పుడు కూడా వికసిత భారత్గానే ఉండబోతుందని, ఈ స్ట్రైక్ దెబ్బతో పాకిస్తాన్కి ఒక గుణపాఠం నేర్పిందని చెప్పి సందర్భంగా ఆపరేషన్ సింధు ద్వారా ఈరోజు చేసినటువంటి దానికి అందరినీ కూడా అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.
భారత్ మాతా కీ.